సాయిబాబా గారి ధుని అనేది వెలిగిస్తారు సార్. ఆ వెలిగించే విధానం అనేది వాళ్ళ కం- అంటే ఇప్పుడు
ఆయన ఎందుకు పెట్టాడు అది? ఈ ధుని, ఈ అగ్ని దేనికి వినియోగించాలి అని అడిగినప్పుడు ఆయన చెప్పిన వాక్యం, ఈ ధునిలో మన అరిషడ్ వర్గాల్ని తగలబెట్టి స్వచ్ఛమైన కల్మషం లేని మనిషిగా మనం బాహ్య ప్రపంచంలో బ్రతకాలి అన్నాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాల్ని ఆ ధునిలో పడేసి తగలబెట్టి కల్మషం లేని మనసుతో బతకాలి అని. మన వాళ్ళు కొబ్బరికాయలు తగలబెడతారు కానీ మనలో ఉన్న చెడు అలవాట్లు తగలబెట్టరు.
కానీ అది మన సంస్కృతి కాదంటున్నారు.
ఎవరు?
చాలా మంది ఆరోపిస్తున్నారు ఈ మధ్య కాలంలో.
మేరీమాతకు పూలు దండ వేస్తారు, అవునా? ఎందుకు వేస్తున్నారు? అది వాళ్ళ ప్ర వాళ్ళది కాదే. పూలదండలు మనం కదా వేసుకోవాలి, వాళ్ళు ఎందుకు వేస్తున్నారు?
మన సంస్కృతి. Yes sir.
ఇంతే. వేసే ప్రశ్నకి ఆన్సర్ చెప్పటం ఎవ్వడి వల్ల కాదు. ఎందుకని? నేను ధర్మాన్ని అనుసరిస్తా, ధర్మబద్ధంగా మాట్లాడతా. నన్ను ప్రక్రియలు అనేవి చెప్పాను కదా, గుణకర్మల్ని బట్టి ఉంటాయి.